Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న శ్రీధర్ జోష్న చంప పగలగొట్టి నిజం బయటపెట్టిన దీప, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పారిజాతం జోష్నాతో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కోపంలో ఏం చేస్తావో నీకే తెలియదు జ్యోత్స్న. నువ్వు కోపంలో ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే అందరూ కూడా అలా ఊరుకుంటారనుకుంటున్నావా? నువ్వు కోపంలో తీసుకునే నీ నిర్ణయం నీ పతనానికే కారణమవుతుంది, అది గుర్తుపెట్టుకో. నువ్వు మాటలు వదిలేసి అందరూ ముందు కూడా లోకుగా అయిపోయావు. అందరూ నిన్ను మర్యాద లేని ఒక అమ్మాయిలా చూస్తున్నారు. అసలు మా కూతురేనా అని అన్నట్టుగా సుమిత్ర దశరథ ఒక్కోసారి నీ వంక చూసి అనుమానంగా కూడా అనుమానిస్తున్నారు. ఇదంతా కూడా నీ కోపం వల్లే వస్తుంది. తొందరపాటులో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ అందరికీ నువ్వు దూరం అవుతున్నావు. రేపటి రోజున నిన్ను సీఈఓ సీట్లో నుంచి తీసేసినట్టు ఆస్తిని కూడా నలుగురికి పంచేస్తాడు మీ తాత. అవేమీ ఆలోచించకుండా నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు అని అంటూ ఉంటే ఆ మాట విని జ్యోత్స్న అయితే, గ్రాని నేను ఇంత దూరం ఆలోచించలేదు అని అంటూ ఉంటుంది. నువ్వు ఇంత దూరం ఆలోచించవే, నువ్వు తోచిందే చేసేస్తావు, అందుకే నీకు ఈ పరిస్థితి వచ్చింది అని అంటూ ఉంటుంది. వాళ్ళు చెప్పినట్టు నువ్వు వింటూ ఉంటే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. చిన్నప్పుడు నువ్వేం అడిగినా కూడా నీ కాళ్ళ దగ్గరికి తీసుకువచ్చి పడేసేవాడు మీ తాత. నిన్ను ఎంతో అపురూపంగా చూసుకునేవాడు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు కోరికలు అడుగుతూ ఉన్నా సరే ప్రతి కోరికని తీర్చేవాడు. కానీ ఈరోజు నువ్వు ఎందుకు పనికిరాని దానివని అసలు నీ మీద ప్రేమ కూడా చూపించడం లేదు మీ తాత. అవి నువ్వు చేసే పనులు బట్టే ఉంటాయి. ఏ పనైనా నాతో సంప్రదించి చెయ్యని అంటూ ఉంటే ఏం చేస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుపోతున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే, నువ్వేం చేస్తున్నావు గ్రాని, నువ్వేం చేస్తున్నావు? నువ్వేమీ చేయడం లేదు, నాకు ఈ ఇంట్లో విలువ లేకుండా పోతుంది. ఆ దీపని మళ్ళీ ఇంటి మహారాణిగా చూసుకుంటున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఈ ఇంటి వారసురాలు కదా, ఆ మాత్రం చూసుకోవాలి కదా అని షాకిస్తుంది జ్యోత్స్నకి పారిజాతం అయితే. ఏం మాట్లాడుతున్నావు గ్రాని, దీప ఇంటి వారసురాలేంటి అని అంటూ ఉంటుంది ఏమీ తెలియనట్టు. జ్యోత్స్న అయితే పారిజాతం దగ్గర నటించేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే, ఇక ఎన్ని రోజులని నా దగ్గర ఈ నిజాన్ని దాచిపెడతావు? ఎప్పటికైనా ఈ నిజం బయటపడాల్సిందే కదా.
కానీ ఇప్పటి వరకు కూడా నీ నోటితోనే ఆ నిజం చెప్తావేమో అని ఎదురు చూశాను. కానీ నువ్వు మాత్రం ఆ నిజాన్ని బయట పెట్టట్లేదు. అందుకని ఇక ఆగలేక నేనే ఈరోజు బయట పెట్టాల్సి వచ్చింది. నువ్వు దాసు మాట్లాడుకునేటప్పుడు దీపే ఇంటి వారసురాలన్న విషయం నాకు తెలిసింది. తెలిసి చాలా రోజులే అయ్యింది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక అది కాదు గ్రాని, దీపే ఇంటి అసలు వారసురాలని తెలిస్తే నువ్వు తట్టుకోలేవేమో అని నేనే నీకు చెప్పలేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం ఇలా అంటూ ఉంటుంది, ఎక్కడో ఇంటి వారసురాలు బ్రతికే ఉందని దాసు చెప్పినప్పుడే ఆ వారసురాలు తప్పకుండా ఇంటికి వస్తుందని నాకు అప్పుడే సిక్స్త్ సెన్స్ చెప్పింది. అది ఈరోజు నిజమైంది. కానీ దీప ఇంటి వారసురాలు అవడం నాకు కూడా ఆశ్చర్యమైన విషయమే. కానీ ఇది నమ్మక తప్పదు, నిజమే కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని, ఏదోటి చెయ్యాలి, ఏదోటి చేసి ఆ దీపని అడ్డు తొలగించుకోవాలి అని అంటూ ఉంటే, ఒసే పిచ్చి మొకుందానా, దీప ఇంటికి వారసురాలుగా రావాలనుంటే మనం ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా అది మాత్రం జరగని పని అవుతుంది. ఇప్పటి వరకు చూసావు కదా, దీపకి సంబంధించి అన్నిటిలోనూ దీపే నెగ్గుకుంటూ వచ్చింది. తను సహనంతో ఓర్చుకుంది కాబట్టే విజయాన్ని సాధించింది. కానీ నువ్వు మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, ఏమీ కూడా మాట్లాడడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం జ్యోత్స్నతో. నీ ఇష్టం వచ్చినట్లు అందరి దగ్గర అందరినీ తిట్టుకుంటూ ఉంటే నీ మీద ఉన్న ప్రేమ మొత్తం వీళ్ళకి తగ్గిపోతుంది. ఇప్పుడు నువ్వు ఈ ఇంటి అసలు వారసురాలు కాదు అని దీపే ఇంటి అసలు వారసురాలని తెలిస్తే నీ మీద చూపించే ప్రేమ అర నిమిషం తప్పు పట్టదే దీపం మీదకి వెళ్ళిపోవడానికి. అందులోనూ అందరూ నీ మీద కోపంతో ఉన్నారు. ఒక్కోసారి వాళ్ళకి డౌట్ కూడా వస్తుంది, అసలు జ్యోత్స్న ఈ ఇంటి ఆడపిల్లేనా, మా నా మనవరాలేనా అని మీ తాతయ్య నా దగ్గర ఎన్నిసార్లు అన్నారో తెలుసా? కానీ నేనే అలాగా సర్ది చెప్పుకుంటూ వచ్చాను. కానీ నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావో, నువ్వు సీఈఓ అవ్వలేదని ఇష్టం వచ్చినట్లు ఇంట్లో వాళ్ళందరినీ కూడా తిడుతున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే నువ్వు చెప్పు గ్రాని, ఏం చేయమంటావు? ఆ దీప నా జీవితంలోకి వచ్చి నేను అనుభవించాలన్నా అనుకున్నవన్నీ కూడా తన సొంతం చేసుకుంటుంది. అందుకనే దాన్ని అడ్డు తొలగించుకోవాలని ఎన్నో ప్లాన్లు చేసి ఫెయిల్ అయిపోయాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక పారిజాతం, ఈసారి నేను ప్లాన్ చేస్తాను, నువ్వు దాన్ని అమలు చేద్దువు గాని అని అనగానే, ఏం చేస్తావు గ్రాని? చెప్పాను కదా, నా మనవరాలు జోలికి వస్తే అస్సలు కూడా ఊరుకోనని, వాళ్ళ ప్రాణాలే తీస్తానని చెప్పాను కదా, అదే చేస్తాను అని అంటూ ఉంటుంది పారిజాతం. కానీ దానికి ఒక మనకి అవకాశం రావాలి. అవకాశం వస్తే తప్ప మనం ముందుకు వెళ్ళలేము. అప్పటి వరకు కూడా నువ్వు కొంచెం అందరితో మాట్లాడుతూ నవ్విస్తూ అందరినీ కూడా కలిపేసుకో. అప్పుడు ఎటువంటి సమస్యలు ఉండవు, అందరి మనసులు ప్రశాంతంగా ఉంటాయి. నువ్వు బాగా మారావని చెప్పి వాళ్ళకి నమ్మకం అయితే వస్తుంది. ఆ నమ్మకం కలిగాకే ఈ ఇంటి వారసురాల్ని కడతేరుద్దాము అని అంటూ ఉంటుంది పారిజాతం జ్యోత్స్నతో. అప్పుడే ఇక జ్యోత్స్న ఆ రోజు నుంచి శివనారాయణ, సుమిత్ర, దశరథ వీళ్ళందరి పట్ల గౌరవాన్ని చూపిస్తుంది. అందరితో మర్యాదగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అప్పుడే ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న ఏదో పెద్ద ప్లానే వేసింది, అందుకే ఇంత సంస్కారంగా ఇంత పద్ధతిగా మాట్లాడుతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఊరుకో బావా, మనకెందుకు అని అంటూ ఉంటుంది దీప. మనకెందుకంటావేంటి దీప, నువ్వు ఇంటి వారసురాలు అన్న విషయాన్ని మర్చిపోయావా ఏంటి అని అడుగుతూ ఉంటే, లేదండి, ఈ ఇంటి వారసురాలన్న విషయాన్ని నేనెందుకు మర్చిపోతాను, మర్చిపోలేదు. కానీ జ్యోత్స్న ఇదంతా కేవలం ఆస్తి కోసమే చేస్తుంది. ఇప్పటి వరకు నాదే అనుకున్న ఆస్తి మరొకరిదని తెలిసాక ఎలా తట్టుకుంటుందో చెప్పండి. అందుకని జ్యోత్స్నలో ఈ మార్పు వచ్చింది అని అంటూ ఉంటుంది దీప. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా శ్రీధర్ సీఈఓ అయ్యాడని ఎంతో సంబరపడిపోతూ ఉంటారు కావేరి, స్వప్న అందరూ కూడా. అప్పుడే ఇక శ్రీధర్ అయితే, అల్లుడు ఇప్పుడు మరి జ్యోత్స్న రెస్టారెంట్ ఆఫ్ కంపెనీలో నువ్వు జాబ్ చేస్తావా? నీకు జాబ్ ఇస్తాను, అది కూడా నా మేనేజర్గా, అంటే నా పిఏగా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని, ఆల్రెడీ కాశీ జాబ్ చేస్తున్నాడు కదా నాన్న అని అంటూ ఉంటే, ఆ జాబ్ రిజైన్ చేసేసి మన కంపెనీలోకి రమ్మని చెప్తున్నానమ్మా అని అంటూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే కాశీ అయితే, వస్తాను మావయ్య గారు, మీతో కలిసి పనిచేస్తాను అని అంటూ ఉంటాడు కాశీ. ఆ ఉద్యోగానికి రిజైన్ చేసేస్తాను అని అనగానే అప్పుడే శ్రీధర్ అయితే మెచ్చుకుంటాడు. ఒకరోజు శివనారాయణ ఏదో మీటింగ్ ఉందని దూరంగా వెళ్ళాలని చెప్పి వేరే ఊరికి వెళ్ళాలని కార్తిక్ని తీసుకువెళ్ళమని అడుగుతాడు. సరే తాత అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. అప్పుడే కార్తిక్ అయితే దీప దగ్గరికి వెళ్ళి, సాయంత్రం మేము వచ్చేసరికి లేట్ అవుతుంది, తాత ఏదో మీటింగ్ కోసమని ఊరు తీసుకువెళ్ళమని అడిగారు, అందుకే తీసుకువెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. అదేంటి బావా, ఎప్పుడూ లేనిది జాగ్రత్త చెప్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది దీప. ఎందుకో నా మనసు అలజడిగా ఉంది దీప, దేనికో తెలియడం లేదు, కానీ జాగ్రత్తగా ఉండు అని కార్తిక్ అయితే వెళ్తాడు. అప్పుడే ఇక అంటూ ఉంటుంది జ్యోత్స్నతో పారిజాతం, ఇప్పుడు మనం దీపని పైకి పంపించబోతున్నాం జ్యోత్స్న అని అంటూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే, ఏంటి గ్రాని నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునే నేను చెప్పేది నిజమే, మీ తాత ఊర్లో లేడు, మీ నాన్న ఆఫీస్కి వెళ్ళాడు, ఇంట్లో ఉన్నది కేవలం మీ మమ్మీ దీప మాత్రమే, దీపని ఏదో వంకపెట్టి బయటికి పంపించాలి అని అంటూ ఉంటుంది పారిజాతం పంపిద్దాము అని అంటూ దీపకి ఏదో చెప్పి బయటికి వెళ్ళి ఏదో తెమ్మని అయితే జ్యోత్స్న చెప్తుంది. దాంతో ఇక దీప బయటికి అయితే వెళ్తుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇంతలో శ్రీధర్ అయితే స్టోర్ రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. ఏదో ఫైల్ కావాల్సి వచ్చి అప్పుడే అనుకోకుండా ఒక డైరీ అయితే కింద పడుతుంది. ఇక ఆ డైరీని చూసి శ్రీధర్ అయితే ఆగిపోతాడు. ఇంతలో అక్కడికి స్వప్న అయితే వస్తుంది. స్వప్న వచ్చి ఏంటి డాడీ ఈ గదిలోకి వచ్చారు, ఏమైందని అడుగుతూ ఉంటే, ఈ బుక్కు నాకు ఇక్కడ దొరికిందమ్మా, ఈ డైరీ అనుకుంటా, డైరీలో ఏదో రాస్తుంది అని అంటూ ఉంటే, ఇది మావయ్య గారి డైరీలా ఉంది అని చూస్తుంది. ఇది మావయ్య గారి డైరీయే డాడీ అని అంటూ ఉంటుంది స్వప్న. ఇంతలో కాశీ స్వప్న పిలవడంతో అప్పుడే స్వప్న బయటికైతే వెళ్తుంది. ఇక శ్రీధర్ అయితే ఆ డైరీని ఓపెన్ చేయాలని చూస్తాడు, కానీ తనకి భయం అయితే వేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీధర్ అయితే ఇక వెంటనే ఆ సంచి డైరీని తీసుకొని బయటికైతే వస్తాడు. వచ్చాక ఆ పేజీలను ఓపెన్ చేసి చూడంగా దీప శివనారాయణ ఇంటి వారసురాలు, జ్యోత్స్న నా కూతురు అని పారిజాతం చేసిన కుట్రని ఆ డైరీలో రాసుకుంటాడు దాసు అయితే. ఇక ఆ డైరీని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. శ్రీధర్ అయితే ఆ రోజు కార్తిక్ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఎందుకు నువ్వు ఆ ఇంటి డ్రైవర్గా నీ భార్యని వంట మనిషిగా పెట్టావు అన్న దానికి వాడైతే చాలా తెలివిగా సమాధానం చెప్పాడు, నా భార్యని ఆ ఇంటికి దగ్గర చేయడానికి అని. అంటే కార్తిక్కి దీపకి కూడా నిజం తెలుసు. నిజం తెలియంది శివనారాయణ కుటుంబానికి కార్తీక్ చెప్పలేదంటే మనం కూడా చెప్పకూడదని నాకు అర్థమైంది. కానీ ఇన్ని రోజులు జ్యోత్స్నని కోడలుగా రావాలనుకున్నాను, కానీ ఆ భగవంతుడు దీపే నా సొంత మేనగోడల్ని చేశాడనమాట. చాలా సంతోషంగా ఉంది. నేను వెంటనే దీపని చూడాలి అని అనుకుంటూ ఇక వెంటనే శ్రీధర్ అయితే దీపకి ఫోన్ చేస్తాడు. అప్పుడే దీప అయితే కూరగాయలు కొనటానికి బయటికి వచ్చాను మావయ్య, ఏమన్నా కావాలా అని అడుగుతూ ఉంటుంది దీప. వద్దమ్మా, నువ్వు అక్కడే ఉండు, నేనే వస్తాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. దీప కూరగాయలు తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే కొంతమంది రౌడీలు దీప మీద దాడి చేస్తారు. దీపని తలతో కర్రతో గట్టిగా కొడదామని చూస్తారు. అప్పుడే అది చూసిన శ్రీధర్ అయితే దీప దగ్గరికి వస్తున్న శ్రీధర్ అయితే చూస్తాడు. ఇక శ్రీధర్ చూసి రౌడీలను చితకబాతాడు. ఇక రౌడీలను చితకబాది నా కోడల్ని చంపాలని చూస్తారా అంటూ వాళ్ళ మీద విరుచుకుపడతాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇంకా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయేటప్పుడు సరైన సమయానికి మావయ్య వచ్చి మన ప్లాన్ అంతా కూడా చెడగొట్టాడు గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న.
నా కోడల్ని చంపేస్తారా అంటూ దీపా దీపా అని శ్రీధర్ మావయ్య కోడలని ఒక్కసారి ఎందుకన్నాడు అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఇంకెన్ని రోజులని వాళ్ళ పెళ్ళిని ఒప్పుకోకుండా ఉంటాడు? వాళ్ళ పెళ్ళిని ఒప్పుకున్నాడు కాబట్టి ఈరోజు కోడలా అని అన్నాడు. అయినా ఆ దీపని వదిలిపెట్టకూడదు. దీపని వదిలిపెడితే మనం అనుకున్న కల నెరవేరదు అని పారిజాతం అంటూ ఉంటుంది. ఆ రౌడీలు నాకు తెలిసి దీపని పొడి చేస్తారు, లేకపోతే షూట్ చేస్తారు అని అంటూ ఉంటుంది పారిజాతం. తర్వాత రౌడీలు దీపని అటాక్ చేసి ఇక దీపని కిడ్నాప్ చేయాలని చూస్తూ ఉంటే అప్పుడే అటువైపుగా వచ్చిన శ్రీధర్ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రౌడీలను చితకబాదుతాడు. అప్పుడే ఇక రౌడీలు అయితే శ్రీధరు అలా కొడుతూ ఉండడం చూసి ఇక ఒక రౌడీ దీపని చంపేయాలి కదా అని ఒంటరిగా నుంచున్న దీప వైపుకి కత్తి తీసుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ కత్తిని చూసిన శ్రీధర్ అయితే అమ్మా దీప అని అడ్డుగా నిలబడతాడు. అలా అడ్డుగా నిలబడేసరికి అప్పుడే ఇంకా ఆ కత్తి కాస్త శ్రీధర్కి గుచ్చుకుంటుంది. రే, ఇందాక నుంచి చూస్తున్నాము, నువ్వు మాకు అడ్డొస్తున్నావురా, లేకపోతే మా పని ఎప్పుడు అయిపోయేది అనుకుంటూ మరో పోటు పొడవబోతుండగా దీపా రౌడీల్ని అక్కడే ఉన్న ఇటుక రాయిల్ని విసిరి కొట్టి శ్రీధర్ని కాపాడుతుంది. తర్వాత శ్రీధర్ని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తే 24 గంటలు గడిస్తే కానీ ఆయన పరిస్థితి ఏంటో చెప్పలేము అని డాక్టర్లు అయితే అంటారు. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది దీప. తర్వాత దీప కోపంతో రగిలిపోతూ దశరథ ఇంటికైతే వస్తుంది. జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది. అలా జ్యోత్స్న గట్టిగా అరవంగానే జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా వస్తారు. ఇది చచ్చిందనుకున్నామే, తలకు కట్టు కట్టుకొని చేతికి కట్టు కట్టుకొని వచ్చిందే ఇది అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని, ఇప్పుడు దాని అలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్, దాని కోపాన్ని చూస్తుంటే మనమే దాని మీద అటాక్ చేయించామని దానికి తెలిసిపోయినట్టుంది గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. లేనిపోని అనుమానాలు నాకు పెట్టొద్దు జ్యోత్స్న, ఉండు అదేం చెప్తుందో చూద్దాం అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏమైంది దీప అని దశరథ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక దీప జ్యోత్స్నని చూసి జ్యోత్స్నని పక్కకి ఈడ్చుకువచ్చి చంప పగలగొడుతుంది. అది చూసిన సుమిత్ర అయితే ఏం చేస్తున్నావు దీప, నువ్వు నా కూతుర్ని ఎందుకు కొట్టావు అని అడుగుతూ ఉంటే, నీ కూతురు ఈరోజు నన్ను చంపాలని చూసింది, కానీ మీ కూతురు ఈరోజు నన్ను చంపాలనుకుంటే మావయ్య అడ్డొచ్చారు, కత్తి కాస్త మావయ్యకి గుచ్చుకుంది, ఆయన ఇప్పుడు ఐసీలో ఉన్నారు, దీని అంతటికీ కారణం నీ కూతురే అని అంటూ ఉంటుంది. దీప సుమిత్రతో, నా కూతురు ఇదంతా చేసిందని నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటే, బాగా అడిగావు సుమిత్ర, నా మనవరాలు ఇదంతా చేసిందని నువ్వేమన్నా కలగన్నావా ఏంటి అని అడుగుతూ ఉంటే, ఆ నేను కలే కన్నాను, అందుకే వచ్చాను అని అంటూ ఉంటుంది.
దీప అయితే చెప్పు, ఎందుకు నన్ను చంపాలని చూసావు, ఎన్ని రోజులకి ఇలా చేస్తావు అని అడుగుతూ ఉంటే అప్పుడే దశరథ అయితే చూడమ్మా దీప, నువ్వు జ్యోత్స్నని అపార్థం చేసుకుంటున్నావేమో అని అంటూ ఉంటాడు దశరథ. లేదు దశరథ గారు, కావాల్సుంటే ఈ ఫోన్ చెక్ చేయండి, కాల్ లిస్ట్ తీయండి, ఇది అక్కడికి వచ్చిన రౌడీల చేతిలో నుంచి కింద పడిపోయిన ఫోను, ఈ ఫోన్లో ఎన్నిసార్లు జ్యోత్స్న ఫోన్ చేసిందో చూడండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఫోన్ నెంబర్స్ చూసి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. దాని ఫోన్ కూడా చెక్ చేయండి అని అనగానే సుమిత్ర ఫోన్ చెక్ చేస్తుంది. అప్పుడే ఇక రౌడీ నెంబర్కి 10 సార్లు జ్యోత్స్న ఫోన్ చేసినట్టు హిస్టరీలో ఉంటుంది. అది చూసి ఒక్కసారే సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర కూడా జ్యోత్స్న చెంప పగలగొట్టి ఎందుకు ఇలా చేశావు అని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే ఊరి నుంచి వస్తాడు. ఊరి నుంచి వచ్చిన కార్తీక్ తన తండ్రి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని తెలుసుకొని ఇక షాక్ అయిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.